విజయవాడలో క్రేడాయ్ ప్రాపర్టీ షోను మంత్రి నారాయణ ప్రారంభించారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం తీవ్రంగా దెబ్బతిందని, ఇప్పుడు అదే రంగం అభివృద్ధికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని అన్నారు మంత్రి. భవన నిర్మాణాలు, లేఅవుట్లకు అనుమతులను సులభతరం చేస్తూ జీవోలను కూటమి ప్రభుత్వం జారీ చేసిందని అన్నారు. 10 రాష్ట్రాల్లో అధ్యయనం చేసి ఏపీలో రియాలిటీ డెవలప్మెంట్కు నిబంధనలు రూపొందించామన్నారు. క్రేడాయ్ ప్రాపర్టీ షోతో కొనుగోలుదారులకు అవగాహన కలుగుతుందని అన్నారు మంత్రి నారాయణ.
6 నెలలలో రియల్ ఎస్టేట్ రంగం బాగా డెవలప్ అయితేనే ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ఖజానా ఖాళీ మొత్తం. గత ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వంలో పరిపాలన ఎలా చేయాలో ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏమీ లేదు, అసలు ఒక ప్లానింగ్ అంటూ లేదు, ఇష్టం వచ్చినట్టు చేశారు. అలాంటిది ఈ 6 నెలలలో ముఖ్యమంత్రి గారు సరిదిద్దుతూ దీన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు మార్నింగ్ యాక్చువల్గా కొన్ని జీవోలు కూడా ఇచ్చాం. 5 అంతస్తులు కట్టుకునే వాళ్ళందరికీ బిల్డింగ్ యాక్చువల్గా గతంలో లాగా డిపార్ట్మెంట్ చుట్టూ తిరగకుండా.